యేసుక్రీస్తు ప్రభు ఏమంటాడంటే, నా తండ్రి ఆకర్షిస్తేనే కానీ తప్ప ఎవడు కూడా నా యొద్దకు రాలేడు. నా తండ్రి ఆకర్షించాడు కనుకనే మీరు నా యొద్దకు వస్తున్నా అని చెప్తున్నాడు. అక్కడ 12 గోత్రాలకి 12 ధ్వజములు ఉంటే, ఇప్పుడు ప్రపంచమంతటికి కూడా ఏకైక ధ్వజం ఎవరన్నమాట? యేసుక్రీస్తు. ఈ యేసుక్రీస్తు యొద్దకు మనను ఏం చేస్తున్నాడు అనమాట? తండ్రి అనే దేవుడు ఆకర్షిస్తూ ఉన్నాడు. ఈ ధ్వజానికి కొన్ని స్టాండర్డ్స్ ఉన్నాయి. ఈ ధ్వజమును రికగ్నైజ్ చేయడానికి యోహాను భక్తుడికి ఒక మాట చెప్పాడు దేవుడు. ఏమనంటే, నీవు ఎవరికైతే బాప్తీసం ఇస్తావో, బాప్తీసం ఇచ్చినప్పుడు పరిశుద్ధాత్మ పావురం మళ్ళీ ఎవరిని తల మీదైతే వచ్చి రాలుతుందో ఆయనే యేసుక్రీస్తు.